కాకినాడ జిల్లా కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 78వ భారత స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఆళ్ల వీర వెంకట సత్యనారాయణ అనే బాబులు ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పాఠశాల స్థల దాత కొక్కెండ రామశేషగిరి పంతులు దంపతుల విగ్రహాలకు స్కూల్ చైర్మన్ ఆళ్ల బాబులు, వైస్ చైర్మన్ బోండా అరుణ, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు కళ్యాణ్ చక్రవర్తి మరియు పాఠశాల కమిటీ మెంబర్లు, ఉపాధ్యాయులు తదితరులు పూలదండలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వాతంత్ర్య దినోత్సవం విశేషాల గురించి చైర్మన్తో పాటు పలువురు విద్యార్థులకు వివరించారు.
మూడు రంగుల ముచ్చట జెండా, మూడు లోకాల్లో మురిసే జెండా.
సరైన టీము ఆలపిస్తారు. ప్రజలందరూ స్టేజ్ మీదకి వచ్చినారు కాబట్టి అందరూ సిద్ధంగా ఉండాలి.
Government High School, Kirlampudi, आपका दिल चलिए आजाद। जी श्रीमान। Parade! Salute करना! General salute! Salute! Salute down! Salute! Salute down! Salute! Salute down! G Shriman.
Vande మాతర గేయంతో మన విద్యార్థులు అయినటువంటి సరియు అండ్ టీము ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.